ఈ మధ్య ఉదయం లేవాలంటే చాలా కష్టంగా అనిపిస్తుంది కదా. చలిగాలులు ఎక్కువగా ఉన్నాయి, దగ్గు జలుబు జ్వరాలు ఎక్కువగా వచ్చే టైం ఇది. అందుకని చెప్పేసి చాలా జాగ్రత్తగా ఉండండి. నేను Haritha, welcome back to trendy Haritha. మీరు మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నా లేదా సబ్స్క్రైబ్ చేయకపోయినా ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్ అండ్ షేర్ కూడా నాకు చాలా చాలా మోటివేటివ్గా ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాల్టి vlog వచ్చేసి నేను ఆఫ్టర్నూన్ లంచ్కి ఏం ప్రిపేర్ చేశానన్నది మాత్రమే చూపిస్తానండి. ఎక్కడ స్కిప్ చేయకండి. నేను ఇవాల్టికి లంచ్ అయితే నిమ్మకాయ పులిహోర అండ్ బజ్జీలు ఉంటాయి కదా, ఆనియన్ బజ్జీలు, అవైతే ప్రిపేర్ చేయబోతున్నాను. అదేముంది స్పెషల్ అనుకుంటున్నారా? క్యాటరింగ్ వాళ్ళు చెప్పిన సీక్రెట్స్ అన్నీ మీకు ఇందులో చెప్తాను. ఎప్పుడు మనం నిమ్మకాయ పులిహోర చేసినా కూడా పర్ఫెక్ట్గా రావాలంటే కూడా నేను చెప్పే టిప్స్ని ఫాలో అవ్వండి. లంచ్ మెనూ అంటే అందరికీ గుర్తొచ్చేసి అన్నం, పప్పు, చారు ఇవే కదండి. నేనైతే అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తూ ఉంటానన్నమాట. ఎవ్రీ టూ మంత్స్కి ఒకసారి, త్రీ మంత్స్కి ఒకసారి ఇలా చేస్తూ ఉంటాను. ఎప్పుడు పప్పు చారు ఇవి తిని బోరు కొట్టినప్పుడు ఇలా మీరు ట్రై చేయండి. మధ్యాహ్నం లంచ్కి అయితే నేను ఇక్కడ నిమ్మకాయ పులిహోర చేస్తున్నానని చెప్పాను కదా, దానికోసం అయితే రైస్ కుక్ చేసి పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక బాండి పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలు ఎప్పుడూ కూడా కట్ చేసి వేసుకోవాలి. అప్పుడే మనకు ఆ గింజలు అనేవి బయటికి వచ్చేసి చాలా టేస్టీగా ఉంటుంది. మనం గింజ తింటున్నప్పుడు కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత నేను పోపు దినుసులు ఏ దాంట్లోనైనా వేసుకుంటాను, అవి పూర్తిగా ఆప్షనల్ అండి. మీరు వేసుకుంటే వేసుకోండి, లేకపోతే ఉట్టిగా ఆవాలైతే వేసుకోండి. తర్వాత పల్లీలు అయితే వేసుకున్నాను. పల్లీలు ఎక్కువగా వేసుకుంటాను నేనైతే. మీరు శనగపప్పు కాస్త తక్కువగా, పల్లీలు కాస్త ఎక్కువగా వేసుకోండి. నేను శనగపప్పు ఎక్కువగా వాడనన్నమాట. ఈ పల్లీలు కూడా బాగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. తర్వాత ఇందులో కాస్తంత పసుపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు ఎనిమిది తీసుకున్నానండి నేను చేసే రైస్ క్వాంటిటీకి. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కాస్తంత కరివేపాకు వేసి బాగా గ్రైండ్ చేసి వేసుకోవాలి. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు చీలికలుగా కట్ చేసి వేసేసుకోవాలి. ఇదే అండి వాళ్ళు చెప్పిన సీక్రెట్ అనమాట. ఇది నిమ్మకాయ పులుసు మనం పిండేస్తాం కదా, ఆ పులుసులోనే ఉప్పు వేసుకొని బాగా కలిపేసుకోవాలట. ఇదైతే చాలా చాలా సింపుల్ కదండి. కొన్ని కొన్ని చాలా సింపుల్గా ఉంటాయి, కానీ మనం చేసినా కూడా అంత టేస్టీగా రావు. కానీ చెప్పేవాళ్ళు అంటే చేసేవాళ్ళు చెప్తేనే కదా ఆ టిప్స్ అనేవి మనం ఫాలో అయ్యేది. ఇవైతే ఈ టిప్ని ఫాలో అవుతూ చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇక్కడ రైస్ అయితే కాస్తంత ఫ్యాన్ గాలికి అయితే పెట్టేస్తున్నాను.
మనకి రైస్ కలిపేటప్పుడు పొడి పొడిగా ఉండాలి కదా, అందుకని చెప్పేసి ఫ్యాన్ గాలికి పూర్తిగా ఆరబెట్టుకున్నాను. ఇలా ఆరిన తర్వాత ఇందులో ఉప్పు వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఆల్రెడీ నిమ్మకాయ జ్యూస్లో కూడా మనం ఉప్పు వేసుకున్నాం కదా, నిమ్మకాయ జ్యూస్ వేసిన తర్వాత చూసేసుకొని తక్కువగా ఉంటే మళ్ళీ కలిపేసుకోవచ్చు. ఎప్పుడు కూడా పప్పు అలా తింటూనే ఉంటాం కదా, ఇలా కొత్తగా ట్రై చేస్తూ ఉంటాను. ఇలా నిమ్మకాయ పులిహోరకి కాంబినేషన్గా బజ్జీలు కూడా చాలా బాగుంటాయి. ఎప్పుడు ఈ పులిహోర చేసినా కూడా నేను బజ్జీలు కన్ఫామ్గా చేస్తానండి. ఇవాళ అయితే నేను ఆనియన్ బజ్జీలు చేశాను. తర్వాత ఈ రైస్ అంతా కలిపిన తర్వాత నిమ్మకాయ పులుసు పిండేసుకోవాలి. నేను ఆల్రెడీ ఎంత పడుతుందో అని చెప్పేసి రెండు కాయలు అయితే పులుసు తీసి పక్కన పెట్టేసుకొని ఉప్పు కలిపి పెట్టుకున్నాను అనమాట. ఇలా కలుపుతూ ఉంటే ఈ వాసనకి నోరు ఊరిపోతూ ఉంటుంది కదా. చిన్ను అయితే ప్లేట్ తెచ్చుకుని నాకు పెట్టమ్మా అని చెప్పాడు, అందుకని చెప్పేసి చిన్నుకైతే పెట్టి ఇచ్చేసాను. బజ్జీలు వేస్తాను కదా కాస్త ఉండు అని చెప్పినా కూడా కాస్తంత తింటానని చెప్పి ప్లేట్లో అయితే పెట్టించుకున్నాడు. అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. నేను చెప్పడం మర్చిపోయాను, ఇందులో ఇంగువ కూడా వేసానమాట. ఆ క్లిప్ కాస్త మిస్ అయింది. తిరువాతలోనే ఇంగువ కూడా కాస్తంత వేసుకొని కలిపేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఆనియన్ బజ్జీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ శనగపిండి వేసుకొని అందులో ఉప్పు, కారం, పసుపు, కాస్తంత వాము, కాస్తంత జీలకర్ర ఇలా నలిపి వేసేసుకోవాలి. ఈ రెండు ఇలా వేసుకున్న తర్వాత ఇందులో పకోడీకైతే మనం వంట సోడా వేసుకోమండి. పకోడీ కాదు, ఇవి బజ్జీలు కాబట్టి నేను కాస్తంత వంట సోడా కూడా వేసాను. తర్వాత ఇందులో కట్ చేసిన కరివేపాకు, సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసి బాగా కలిపేసుకోవాలి. నేను నీళ్ళతో కలుపుకున్న తర్వాత సోడా ఉప్పు అయితే వేసానండి. ఇలా చిన్న బాక్స్లో అయితే నేను స్టోర్ చేసుకుంటాను సో సోడా ఉప్పు. నేను ఎప్పుడూ కూడా దోశలోకి, ఇడ్లీలోకి అలా సోడా ఉప్పు ఏం యూస్ చేయను. ఇలా బజ్జీలు చేసుకున్నప్పుడు మాత్రమే యూస్ చేస్తాను. ఇలా చేయండి, అస్సలు నూనె అనేది పీల్చుకోదండి ఎక్కువగా. ఇలా వేడివేడి నూనెలో బజ్జీలు వేసేసుకోవాలి. ఒకసారి బాగా వేగిన తర్వాత తీసి మళ్ళీ ఇంకొకసారి వేయిస్తే క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి బజ్జీలు. అవి ఆనియన్ బజ్జీలైనా సరే, మిర్చి బజ్జీలైనా సరే.
ఇలా బజ్జీలు కూడా రెడీ అయిన తర్వాత పక్కన పులిహోర పెట్టుకొని దాని పక్కన బజ్జీలు పెట్టుకొని తింటూ ఉంటే ఎలా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది కదా. ఇలా తిన్న తర్వాత ఒక గ్లాస్ మజ్జిగ తాగితే ఇంకా సూపర్గా ఉంటుందన్నమాట. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చిందా? అయితే తప్పకుండా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట.